Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
అది కంటిన్యూ అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నువ్వు ఏ కన్నంలో దాక్కున్నా, నువ్వు రిటైర్ అయినా, విదేశాలకు పారిపోయినా తీసుకొచ్చి చట్టం ప్రకారం శిక్ష నుంచి తప్పించుకోలేవు. ఇక్కడ నాయకులు చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు. ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తాం, దొంగ పట్టా సృష్టిస్తాం, అమ్మేస్తాం, రేపు వచ్చినప్పుడు మా చేతుల్లో ఏం లేదు. ఇలాంటి స్థలాలు కొనే వాళ్ళకి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందస్తుగా వారిస్తున్నాం, మోసపోవద్దు, రేపు ఇబ్బంది పడద్దు. ఇదివరకు గూడూరులో వినేది మెనూ కార్డు ఉండేదని, ఇప్పుడు వెంకటగిరిలో వింటున్నాం. ఎన్నుకుంది ప్రజలకు మేలు చేయాలి, మంచి చేయండి, మన్ననలు పొందండి. ఇంక ఇదే మన చివరిసారి, వీలైనంత వరకు దోచుకుందాం, ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఈ సంప్రదాయాల పరంపరగా విమర్శలు చేసినప్పుడు దానికి ప్రూఫ్తో పాటు నిర్దిష్టంగా ప్రతి విమర్శ కూడా చేయొచ్చు. కానీ కోవూరులో ఏమైంది? ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. మాటల వాగ్వాదం జరిగింది, విమర్శకు ప్రతి విమర్శలు ఉంటాయి. అందులో అధికారంలో ఉన్నప్పుడు స్వీకరించాలి, తప్పు ఎక్కడుందో చూసుకోవాలా, సరిదిద్దుకోవాలా. ఎందుకంటే అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి.
నెల్లూరు జిల్లా అంటున్నారు, నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రంలో కూడా ఫ్యాక్షన్స్ ఉన్న జిల్లాల్లో కూడా ఇలాంటి సంస్కృతి ఎక్కడా చూడలే. రాత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని ధ్వంసం చేయటం జరిగింది. వారి అమ్మగారు ఉన్నారు, ఒక్కరే. దేవుడి దయ వల్ల ఆమెకేం కాల. తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, క్యాడరు చేతులు కట్టుకొని కూర్చోలేదు. వారు కూడా తిరగబడతామన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారే వారించారు. పోలీసులు వచ్చారు, తగిన చర్యలు తీసుకుంటారని. చూద్దాం. ఈ ప్రభుత్వంలో బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుందా? నడిస్తే తప్పకుండా యాక్షన్ అనేది కనబడుతుంది. లేదు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా, అది కూడా తెలిసి వస్తుంది. ఆంధ్ర రాష్ట్రమే సంతోషించే రోజు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. ప్రజల వద్దకు వెళ్ళి విషయాలు తెలియజేయమన్నారు. వైసీపీ క్యాడర్గా, లీడర్స్గా మేమందరం సంతోషించిన రోజు ఇది. ఒక్కటే చాలా బాధ వేసిన విషయం. మంత్రిగా పనిచేశారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. హేయమైన చర్య, తీవ్రంగా ఖండిస్తూ మీరు కూడా మీడియా మిత్రులు మీకు కూడా విన్నవించుకునేది, తప్పు ఎక్కడున్నా తెలియజేయండి, చూపించండి. ఒక రాజకీయ పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ప్రతిపక్షంలో ఉన్న మేము దాన్ని భూతద్దంలో చూపించాలని కాదు, ఉన్న వాస్తవాలు తెలియజేయటం మా పని, ప్రజల వద్దకు తీసుకువెళ్ళటం మీ పని. ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రజలందరికీ వెంటనే తెలిసి వస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇది ఎప్పుడు జరగలేదు, ఇలాంటివి ఇది ఎక్కడికి తీస్తాయి, దారి తీస్తాయని ఈ హేయమైన చర్యని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ మా పార్టీ నాయకుడు అంటే మేమందరూ ఉండామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
మీరేమన్నా అడిగితే చెప్తారు సార్.
మోహన్ ఏడుపట్లే.
సరే అన్న.
జరిగిందే కదా.
మనం ఫోటో తీసుకో తర్వాత.
ఓకే, ఫోటో.
ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు, స్త్రీలను ఎప్పుడు కూడా మనం తల్లిలాగా మనం గౌరవిస్తాం. మన స్టేట్లో ఒక మహిళ అంటే గౌరవం ఇవ్వాలి, కానీ నిరాధారణమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు. ప్రసన్న కుమార్ రెడ్డి ఎలాంటి నిరాధారణ లేకుండా ఆమెని అవమానించడం ఆమెకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అవమానపరిచినట్లని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మహిళలు గౌరవిస్తారు కానీ ఇలాంటి భాష ఎప్పుడు వాడలేదు. దానికి వాళ్ళ తండ్రి ఆయన శ్రీనివాసరెడ్డి ఆత్మ శోభిస్తూ ఉంటుంది. ఆయన కూడా ఈయన మాట్లాడే మాటలు మంచి పద్ధతి కాదు. ఎక్కడైనా ఆయన వైసీపీ అయినటువంటి అరాచక మాటల్ని మానుకోవాలి. ఏదన్నా ఉంటే సాంప్రదాయం ప్రకారం మాట్లాడాలి కానీ ఆ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తూ ఉన్నారు, అది మంచిది కాదు. ఎవరైతే ఆక్రమిస్తున్నారో వాళ్ళపై కఠిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. గత ప్రభుత్వం లాగా వైసీపీ ప్రభుత్వం లాగా దాచుకొని దోసుకున్నారు. ఇప్పుడు అది పనికిరాదు. ఎవరైతే ఆక్రమించున్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ కూడా తీసుకోబోతా ఉన్నాం. సాంప్రదాయం ఉండేది వైసీపీ పార్టీ పైనుంచి కింద వరకు కూడా వాళ్ళ ముఖ్యమంత్రి కానించి మరి సందుగుందులో ఉన్న లీడర్ల వరకు కూడా అదే పని. తెలుగుదేశం సాంప్రదాయం అది లేదు. ఎక్కడ ఉంటే రాండి ఛాలెంజ్గా మాట్లాడుతూ ఉంటాం అర్థం. అందుకే ఇప్పుడు తొందరలోనే జైలు కూడా పోబోతా ఉన్నాడు. అన్ని కేసులు ఏ ముఖ్యమంత్రి దగ్గర లేవు, ఒక జగన్మోహన్ రెడ్డికి అన్ని కేసులు లేదు. మరి ఆయన తప్పు చేయకపోతే ఎందుకు వస్తాయి ఆ కేసులు? అందరూ ముఖ్యమంత్రులు రాలేదే. కాబట్టి అరాచక పాలన జగన్మోహన్ రెడ్డి చేశాడు. అందుకే ఆయన్ని ప్రజలు కూడా మరి కాదని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికిరావని చెప్పి 11 సీట్లకే పరిమితం చేశారు. అది దాన్ని బట్టే తెలుసుకోవచ్చు ఆయన ఎంత మాత్రం ఈ రాష్ట్రంలో ఆయన గురించి అనుకుంటున్నారు, ఆయన ఎంతమంది అభిమానులు ఆయన కోరుకుంటున్నారో కూడా దాన్ని బట్టే తెలుస్తూ ఉంది. 11 సీట్లే, 11 కాదు సింగిల్ డిజిట్ రావాల్సింది. అదేదో పొరపాటు ఇక్కడ 2 వచ్చాయి, 9 వచ్చినట్టు కాకపోతే 10 వచ్చి 11 వచ్చాయి.